అష్టావక్రుడు. అష్టావక్రుడు ఆత్మజ్ఞాని. ఆయన రచించిన అష్టావక్ర గీత భగవద్గీతకు సమంగా జ్ఞానబోధను ప్రసాదిస్తుంది. అష్టావక్రుడు తల్లి గర్భంలో ఉన్న సమయంలో ఆయన తండ్రి వేదాలను అసంబద్ధంగా పఠించసాగాడు. తండ్రి చేసిన పొరపాటు కారణంగా అష్టావక్రుడు 8 వంకరలతో జన్మించాడు. శారీరకంగా వైకల్యం ప్రాప్తించిన విద్వత్తులో మాత్రం అష్టావక్రుడు అసాధారణ ప్రజ్ఞను సంపాదించగలిగాడు. అలా జ్ఞానిగా 12 ఏళ్ల వయసులో అష్టావక్రుడు ఒకరోజు సీతాదేవి తండ్రి అయిన జనక మహారాజు కొలువుకు వెళ్ళాడు. శారీరక వైకల్యంతో అతను ప్రతి చోట అవమానాలనే ఎదుర్కొనేవాడు. చివరకు జనక మహారాజు కొలువులో కూడా అష్టావక్రుడు అడుగు పెట్టగానే అపహాస్యాలు వినిపించాయి. తలపండిన మేధావులు, పండితులు, విద్వాంసులు కూడా సాధారణ జనం మాదిరిగానే అష్టావక్రుడిని చూడగానే ముసిముసిగా నవ్వుకోవడం, గేలి చేయడం ప్రారంభించారు. వారందరి వైఖరిని చూసి అష్టావక్రుడు కూడా బిగ్గరగా నవ్వసాగాడు. ఒక్కసారిగా జనకుడు అమితాశ్చర్యంతో, అష్టావక్ర, వారందరూ ఎందుకు నవ్వుతున్నారో నేను అర్థం చేసుకోగలను, కానీ అసలు నువ్వెందుకు నవ్వుతున్నావో నాకు అవగతం కావడం లేదు అన్నాడు. అష్టావక్రుడు ప్రశాంత చిత్తంతో వికసిత వదనంతో, జనక మహారాజా, నేను మీ సభలో మేధావులు, పండితులు ఉంటారని వారిని దర్శించుకొని తరిద్దామని వచ్చాను. కానీ ఇక్కడ కూడా సాధారణ చర్మకారులే ఉంటారని అనుకోలేదు. వాళ్లకు చర్మాన్నే తప్ప దాని వెనుక ఉన్న విశేష గుణాన్ని చూసే దృష్టి, శక్తి లేవని తెలుసుకున్నాను. ఆలయం వంకరలు తిరిగినంత మాత్రాన దాని వెనక ఉన్న ఆకాశం వంకరలు తిరగదు కదా. మట్టి కుండ పగిలిపోయినంత మాత్రాన అందులోని చిదాకాశం చితికిపోతుందా? అనంతమైంది, అవిచ్ఛిన్నమైంది ఆకాశం. అలాగే నా శరీరం మెలికలు తిరిగిందే కానీ నేను కాదు. సభ ఒక్కసారిగా సిగ్గుతో తలదించుకుంది. జనక మహారాజు వినమ్రంగా అష్టావక్రుడికి సాష్టాంగ ప్రణామం చేశాడు. గురువుగా భావించి పూజించాడు.